అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బ్రెడ్ హల్వా. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు బ్రెడ్స్ తీసుకుని వాటికి సైడ్స్ అనేది కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో ఈ బ్రెడ్ పీసెస్ వేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. బ్రెడ్ పీసెస్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా కలుపుకొని వాటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇలానే అన్ని బ్రెడ్ పీసెస్ ఫ్రై చేసుకోవాలి. వేరొక ప్యాన్ పెట్టుకుని దానిలో one and half cup sugar వేసుకుని టూ కప్స్ వాటర్ వేసుకుని బాయిల్ అవనివ్వాలి. ఇలా బాయిల్ అవుతున్న షుగర్ సిరప్లో ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకొని సాఫ్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక బ్రెడ్ పీసెస్ అనేవి బాగా సాఫ్ట్ అవుతాయి. ఇలా సాఫ్ట్ అయిన వాటిల్లో టూ కప్స్ పాలు పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిలో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకొని దానిలో టూ స్పూన్స్ గీ కూడా వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో టూ స్పూన్స్ గీ వేసుకుని కాజు మరియు కిస్మిస్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై చేసుకుని వాటిని తీసుకొని ఒక బౌల్లో పెట్టుకుని పక్కన ఉంచాలి. ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమంలో వీటిని వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుని ఈ రెడీ అయిన బ్రెడ్ హల్వాని ఒక బౌల్లోకి తీసుకునవలెను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. Thank you.